హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు గోదావరి జిల్లాల స్పెషల్ కర్రీ అయినటువంటి కొయ్యంగ చేపలతో పులుసు పెట్టి చూపిస్తానండి. ఈ చేపలు వచ్చి ఇగురు కర్రీ కూడా బాగుంటుంది. ఏదైనా చేయొచ్చు. ఈ చేపలతో పులుసు పెట్టుకోవచ్చు, ఇగురు కర్రీ కూడా చేసుకోవచ్చు. కొయ్యంగలంటే వేరే ఏదో చేపలు అనుకుంటారేమో, మనకి కట్టె పరుగులు ఉంటాయి కదండి. చిన్నగా ఉన్నప్పుడైతే కట్టె పరుగులు అంటాము. కొంచెం పెద్ద అయిన చేపలతో అయితే మనం ఇలా కర్రీ చేస్తాం కదా, వీటినే కొయ్యంగలు అంటామండి. చేప ముక్కలు వచ్చి ఇలా ఉంటాయి చూడండి. అచ్చం కట్ట చేపను చూసినట్టే ఉంటుంది. కట్టె పరుగు అంటారు కదా, ఆ చేపను చూసినట్టు ఉంటుంది చూడండి. కాకపోతే పెద్ద చేప. వీటిని అయితే శుభ్రంగా రాళ్ళ ఉప్పు వేసుకుని ఇలా క్లీన్ చేసుకున్నాను. ఈ క్లీన్ చేసుకున్నటువంటి చేప ముక్కల్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 స్పూన్లు కారం వేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి మొత్తం మిక్స్ చేయాలి. సాల్ట్ ఎక్కువగా వేసుకోకూడదండి చేప ముక్కల్లో అయితే, ఎందుకంటే ముక్కలకి సాల్ట్ పడుతుంది. ఈ విధంగా చేప ముక్కలకి ఉప్పు, కారం, సాల్ట్ అన్నీ వేసిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇవి చూసారా బొడ్డులండి, మనకి కట్టె పరుగుల్లో ఉంటాయి కదా, చిన్న సైజు వస్తాయి అవైతే బొడ్డు అంటాం కదా. ఇవి పెద్ద చేపలు కదండి, అందుకని పెద్ద సైజు అయితే వచ్చింది. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజులో చింతపండు తీసుకోవాలి. చింతపండు నానబెట్టి రసాన్ని తీసి మీకు చూపిస్తాను. ఇదిగోనండి, చింతపండు రసం అయితే రెడీ అయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇందులో మసాలా ప్రిపేర్ చేద్దాం. ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. పొట్టు తీసుకుని అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా వేసుకోవచ్చు. ఒక పావు స్పూన్ జీలకర్ర వేయండి. ఒక అర స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఒక ఇంచు అల్లం ముక్క వేసుకోండి. ఒక 2 ఉల్లిపాయలు వేసుకోండి. వేసుకొని చక్కగా మిక్సీ పట్టాలండి మెత్తగా వచ్చేంత వరకు. ఇక్కడ మసాలా అయితే రెడీ అయిందండి మనకి. ఇప్పుడు స్టవ్ పై ఒక కళాయి పెట్టాలి. ఇందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొద్దిగా వేడయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ మసాలా అన్నీ కలిపి మిక్సీ పట్టిన మసాలాని అయితే ఇందులో వేసుకొని చక్కగా వేయించుకోవాలి ఎర్రగా వచ్చేంత వరకు. ఈ ఉల్లిపాయ ముద్ద అయితే ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు కారాన్ని కూడా వేసుకోవాలి. కారం వేసుకునేటప్పుడు చూసుకుని వేసుకోండి, ఎందుకంటే ఇందాక ముక్కల్లో ఆల్రెడీ వేస్తాం కదా. తర్వాత ఇలా మిక్స్ చేయండి మొత్తం. ఒక 2 నిమిషాలు అయితే చక్కగా వేగనివ్వాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు మనం రెడీగా పెట్టుకుని చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలి ఇందులో. ఒక పొంగు వచ్చేంత వరకు ఇలా మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న చేప ముక్కలను అయితే ఈ చేప ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. మొత్తం ముక్కలన్నింటినీ వేసిన తర్వాత చక్కగా పులుసు అంతా దగ్గరికి అయ్యేంత వరకు మరగనివ్వాలండి.
ఇదిగో చూసారా, మరుగుతూ ఉంది కదండి పులుసు. ఈ టైంలో అయితే కొంచెం కొత్తిమీర కాడలు వేయండి, టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు వేసుకొని చక్కగా మరిగించుకోవాలి. సన్నని మంటపై ఒక్క పావు గంట మరిగితే మనకు పులుసు రెడీ అవుతుందండి. మీకు 5 నిమిషాల తర్వాత చూపిస్తాను. 5 నిమిషాల తర్వాత అయితే మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. పులుసు చక్కగా మరుగుతుంది కదా. ఈ టైంలో సాల్ట్ కానీ కారం కానీ ఏమైనా సరిపోకపోతే వేసుకోండి. ఒక్క 10 నిమిషాలు మరిగితే సరిపోతుందండి పులుసు. ఇదిగోనండి 10 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. మనకి పులుసు చూసారా రెడీ అయిపోయింది. ఇక పైన కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడిగా కొయ్యింగల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. అంతేనండి, మనకి ఇక్కడ పులుసు అయితే రెడీ అయింది. మీరు కూడా ఈ ప్రాసెస్లో అయితే ఒక్కసారి ట్రై చేయండి, చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటే నోరు ఊరుతుంది కదండి. ఇక ఈ పులుసుని అయితే సర్వ్ చేసుకోవడమే. చూసారా ఎంత బాగుందో ఈ పులుసు అయితే, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే 2-3 వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.